అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే విడుదల చేసింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 19వ విడతకు డేట్ ఫిక్స్ చేసింది. జనవరి 2 లేదా 3 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm kisan 19వ విడత నిధులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ముందుగా ఏ రైతులకు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏం చేసిన రైతులకు డబ్బులు జమ అవుతాయనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు 19వ విడత 2000 రూపాయలకు విడుదల చేయడానికి, 19వ విడత 4000 రూపాయలను విడుదల చేయడానికి అయినా జనవరి 2 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే eKYC మరియు NPCI link అనేది చేసుకుని రెడీగా ఉన్నారో, అలాగే ఎవరైతే ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి అప్లై చేసుకుని అర్హులుగా ఆ లిస్టులో పేరైతే ఉందో వారికి ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే వెంటనే కూడా వారికి డబ్బులు జమ అవుతాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.